బాన్సువాడలో భారీ అగ్ని ప్రమాదం, దగ్ధమైన ఇల్లు. బాన్సువాడ మండలంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. హనుమాజిపేట్ గ్రామ పంచాయతీ పరిధిలోని చత్రునాయక్ తాండాకు చెందిన కలాబాయ్ మాణిక్ రావుల ఇంట్లో బుధవారం రాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. భారీగా మంటలు ఎగిసిపడడంతో ఇల్లు పూర్తిగా దగ్ధమైనట్లు స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. సుమారు 7 లక్షల ఆస్తి నష్టం వాటిల్లిందని వెల్లడించారు.
మాది చతుర్నాయక్ తాండా, గ్రామం హనుమాజ్పేట్, మండల్ బాన్సువాడ, కామారెడ్డి డిస్టిక్. మేము ఎవరు లేకుండే సార్ ఇంటికాడ. పెళ్ళికి పోయినాం. ఇలా జరిగింది, ఎలా జరిగిందో మాకు తెలియదు. ఇంట్లో ఏమో డబ్బులుండే, బంగారం ఉండే సార్, ఈ తొగర్లు ఉండే, పంటది ఈ పంటలు అన్నీ ఉండే సార్. మా ప్రభుత్వం ఆదుకోవాలా. 7, 8 లక్షల దాకా ఉండే సార్ మాకు. అన్ని బట్టలు మట్టలు ఏం లేవు సార్, అన్నీ పోయినాయి, ఇవే ఉన్నాయి.